నమస్తే, BHARAT JAYAHO వీక్షకులకు స్వాగతం. pahalgam ఉగ్రదాడిని నిరసిస్తూ మెదక్ గుల్షన్ క్లబ్ నుండి రామ్దాస్ చౌరస్తా వరకు త్రివర్ణ జెండాలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ తిరంగా ర్యాలీలో మెదక్ MP రఘునందన్ రావు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की। మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, ప్రకాశ్ నాయకత్వం.
జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్.
జై జవాన్ జై విజ్ఞాన్ ఇట్లాంటి స్లోగన్స్ మాత్రమే వేయాలి. పార్టీ స్లోగన్స్ ఏమి ఇవ్వకూడదు దయచేసి. ఇది దేశ రక్షణకు సంబంధించినటువంటి అంశం. నాయకులందరూ కూడా సంయమనం పాటించాలి. శివాజీ చౌక్ దగ్గరికి పోయినాక తాపస్ నుంచి ఒకరిని, వర్తక సంఘం నుంచి ఒకరిని, అడ్వకేట్ల నుంచి ఒకటానికి అవకాశం ఉంటుంది. సహకరించాల్సిందిగా కౌన్సిలర్లు, మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు మీరంతా బాధ్యత తీసుకోవాలని మీ అందరినీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడి నుంచి శివాజీ చౌక్ దాకా ఈ ర్యాలీని ఇట్లే కొనసాగించాలి, ఉండాలని అందరినీ విజ్ఞప్తి చేస్తూ సీనియర్ నాయకులందరూ కూడా ముందుకు రావాలి దయచేసి.
ఈ సందర్భంగా MP రఘునందన్ రావు మాట్లాడుతూ operation sindhoorను విమర్శించే మూర్ఖులకు భవిష్యత్తులో ప్రజలే తగిన రీతిలో సమాధానం చెప్తారని అన్నారు. ఉగ్రదాడిలో మానవత్వం మర్చి భర్తలను చంపి భార్యల నుదుట సింధూరాన్ని తుడిచిన ముష్కరులకు narendramodi ఇచ్చిన సమాధానమే operation sindhoor అన్నారు.
తీవ్ర దిగ్భ్రాంతికి, ఆశ్చర్యానికి గురి కావడం జరిగింది. భర్త పిలిపించి మతం పేరు మీద విచక్షత చూపెట్టి భార్యల ముందే భర్తల్ని చంపుతూ కొందరు ఆడబిడ్డలు ధైర్యంగా ముందుకు పోయి భర్తతో పాటు మమ్మల్ని కూడా చంపమని అన్నప్పుడు మానవత్వాన్ని మరిచి కేవలం భర్తల్ని మాత్రమే చంపి భార్యల నుదుటి సింధూరాన్ని తుడిచి తమాషా చేద్దామనుకున్నటువంటి ముష్కరులకి narendramodi గారు ఇచ్చినటువంటి సమాధానం, ఈ దేశ సైన్యం ఇచ్చిన సమాధానమే operation sindhoor.
బొట్టును కూడా బీజేపీ రాజకీయానికి వాడుకుంటుందని కొంతమంది పలు మీడియా సంస్థల ముందుకు వెళ్ళి మాట్లాడే వారికి operation sindhoor గుణపాఠం అన్నారు. మన హైదరాబాద్లో తయారైన అనేక ఆయుధాలకు కొంతమంది శాస్త్రవేత్తల మేధస్సును జోడించడంతో జై జవాన్ అంటే జై విజ్ఞాన్ అనే ఒక కొత్త నినాదం వచ్చిందన్నారు. భారతదేశం ఎవరి మీద ఆధారపడకుండా స్వశక్తితో ప్రపంచానికి మన సైన్యం సత్తా ఏంటో చూపించిందన్నారు.
కొంతమంది కుక్కలు మొరుగుతా ఉన్నారు, operation sindhoor అని ఎక్కడ పెడతారు, బొట్టు పెట్టు.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ. మెదక్ దాటలేదు సప్పుడు. నేను అనుకున్నా రామాయంపేట కాడ హైవే అంతా ఇట్లా వనకాలనుకున్నా, పోతలే సప్పుడు. అందరికి మనసులో ఉంది, ఏదో చేయాలని ఉంది, ఉందా లేదా? తుపాకిస్తే బార్డర్ పోవాలని ఉంది, ఉన్నదన్నట్టు చేతులు ఎత్తురి. మా సతీష్ రెండు చేతులు ఎత్తిండు, కొందరు రెండు రెండు చేతులు ఎత్తుతున్నారు. సో ప్రతి ఒక్క భారతీయ రక్తం pahalgamలో జరిగిన సంఘటన తర్వాత స్టవ్ మీద 100 డిగ్రీల టెంపరేచర్ ఉంటే ఎట్లా మరుగుతుందో అట్లా మరిగింది. అమాయకులు జమ్మూ కాశ్మీర్కి ఇంత ఆదాయం ఇద్దామని టూరిస్టుల రూపంలో పోయి జమ్మూ కాశ్మీర్ని దేశంలో కలిపిన తర్వాత మిగతా రాష్ట్రాల్లాగా జమ్మూ కాశ్మీర్ కూడా ఆదాయం పెరగాలని వేరే దేశాలకు పోయే బదులు మన దేశమే బాగుండాలని ఒక మంచి మనసుతో వేసవి సెలవుల కోసం కొన్ని కుటుంబాలు pahalgam పోతే ముష్కరులు కుట్ర చేసి ఉగ్రవాదులకి సమాచారం ఇచ్చి కావాలని అమాయకులైనటువంటి మన దేశ పౌరులని 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. అందరం టీవీల ముందు ఈ సంఘటన చూస్తే భారతీయుడైన ప్రతి ఒక్కరి రక్తం మరిగిందా? కొందరు సెల్ ఫోన్లు మాట్లాడుతున్నారు, ఏం చేయాలని? కొడుకుల బతుకు దొంగ జీవితమే. సాటికేలు వచ్చి కొట్టుడు తప్పితే నేటికేలు కొట్లాడే దమ్ము లేదు. యుద్ధం సైన్యం చూసుకుంటది, ఉగ్రవాదుల్ని సైన్యం అయినేస్తుంది. ఇలా మనం ఏడ జాగ్రత్తగా ఉండాలో ఒక్కసారి మనం ఆలోచించాలి. వాడు ఎవడో ఏసీల మెకానికల్ వచ్చి సంగారెడ్డిలో ఉన్నాడు, మనం మంచోడు అనుకొని ఇంటికి పిలుస్తున్నాం. వాడు ఏం చేస్తున్నాడు? సిమ్ కార్డులు కొని సంగారెడ్డిలో సిమ్ కార్డులు కొని కొండాపూర్లో ప్రశాంతంగా ఉన్న పల్లెటూరులో ఉండి పాకిస్తాన్కి కూడా చర్యం చేస్తా ఉన్నాడు. ఇలా మెదకోళ్ళు ఆలోచించాలి. రేపు మాపు మెదక్లో కూడా దొరికిన ఆశ్చర్యపోవద్దు. సంగారెడ్డిలో ఉంటాడని అనుకున్నావా?
అనుకున్నారా? అందుకని ఇలా ప్రతి ఒక్కరం కూడా యూనిఫామ్ లేకున్నా మనమందరం కూడా యూనిఫామ్ లేనప్పటికీ కూడా మనమందరం కూడా పోలీసుల మీద మీరు అందరూ గుర్తుంచుకోవాలి. మీ కళ్ళ ముంగట ఎక్కడైనా నేరం జరుగుతుంది, ఎవరి కదలికలను అనుమానంగా ఉన్నాయి, వెంటనే స్థానిక పోలీసులకు చెప్పాల్సినటువంటి బాధ్యత మనది. అవునా కాదా? నిన్న హైదరాబాద్ లో చూసినాం, సమీర్ అని ఇంకోటి 2-3 పేర్లు వచ్చినాయి. వాళ్ళంట ఆన్లైన్ లో చూసి బాంబులు పేలుస్తారంట. ఏడా మళ్ళీ మన భాగ్యనగరంలో బాంబులు పేల్చాలని చూస్తారు, విజయనగరంలో పేల్చాలని చూస్తారు. మన మధ్యలో ఉండి మన తిండి తినుకుంటూ ఈ గడ్డ మీద బతుకుతూ ఈ గడ్డ మీద బాంబులు కట్టేందుకు ప్రయత్నం చేసేటువంటి దొంగ నా కొడుకులు ఎవడైనా ఉండాలా ఈ భూమి మీద? బాంబు పేల్చేట్ల ముక్కలైతారో ముందు పోయినట్ల ముక్కలు చేయాలి. ఎవరి మీద ఉంటుంది జిమ్మేదారి? ఎవరి మీద? ఎవరి మీద? మీ ఇంటి పక్కన ఎవడన్నా అనుమానాస్పదంగా కనబడ్డాడు అనుకో, ఆలోచించాల్సింది ఎవరు? ఎవరికి చెప్పాలి? పోలీస్ అన్నలకు చెప్పాలి. ఒకవేళ చెప్పే లోపల ఆలస్యమైంది, వాళ్ళు వస్తలేరు అనుకో, మనమే దొరకబట్టకపోయి పోలీసులకు ఇవ్వాలి. ఇవ్వాలా ఇవ్వద్దా? భారత రాజ్యాంగం అదే చెప్తుంది. నీ కళ్ళ ముంగట నేరం జరుగుతుంటే నాకు యూనిఫామ్ లేదు కదా పోతే పోతే నేను వదిలేయొద్దు. నేరాన్ని ఆపేందుకు మన శక్తి వంచన లేకుండా మనమందరం కూడా ప్రయత్నం చేయాలి. చేస్తారా? వీడికి వచ్చిన వాళ్ళందరూ చేస్తారా? కట్టుబడతారా మాటకి? జర చేతులు ఎత్తురు చేసిన. భారత్ మాతాకి, భారత్ మాతాకి. పారేయాలా వద్దా? జర బార్డర్ అవతల తీసుకుపోయి పాకిస్తాన్లో పారేయాలి. పారేయాలా? అది వచ్చినాం, సంఘీభావం చెప్పడానికి వచ్చినాం. భారత సైన్యం మనందరినీ ప్రశాంతంగా ఉంచుతున్నందుకు మద్దతు ఇచ్చినందుకు వచ్చినాం. ఎండాకాలం సెలవులైనా కాలేజీ లేకపోయినా తిరంగా యాత్ర ఉందంటే వాళ్ళ యూనిఫామ్ గౌరవం ఇచ్చి ఎన్సీసీ క్యాడెట్లు ఇక్కడికి వచ్చారు. నాకేందిలే, నేనైతే పోలే కదా కాశ్మీర్కి, మా చెల్లెకైతే ఏం కాలేదు కదా అని నరేంద్ర మోడీ గారు అనుకుంటే ఇవాళ ఈ దేశం ఇంత సురక్షితంగా ఉండేది కాదు. అక్కడ ఒకటి చెప్పిండు, అన్న నా భర్త చచ్చిపోయిండు, నన్ను కూడా చంపమని AK-47కి ఎదురుగా పోతే పోయి ఎవరికి చెప్పమన్నాడు? ఎవరికి చెప్పమన్నాడు? చెప్పిందా చెల్లె? పాప సప్పుడు వచ్చిందా? మ్యూజిక్ వినబడ్డదా పాకిస్తాన్కి? మంచిగా వినబడ్డదా? రీసౌండ్ వచ్చిందా? సప్పుడు ఏరేమే మీ దగ్గర కూడా రీసౌండ్ రావాలి. రీసౌండ్ పోయిందా పాకిస్తాన్లకి? గట్టిగా పోయిందా? అరే 25 మినిట్ మే ఎంతసేపు? 25 మినిట్ల మొత్తం వాడు 20 ఏళ్ళ నుంచి కట్టుకున్న ఉగ్రవాదుల స్థావరాలన్నింటినీ ఏరి కోరి ఎంతసేపట్ల?
ఎంతసేపట్లో? ఇది మన సైనికుల యొక్క గొప్పతనం, మన సైనికుల యొక్క త్యాగం. దాంట్లో అమరుడు మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ కూడా చచ్చిపోయిండు. మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ కూడా అమరుడైండు. మనందరి గర్వకారణం. 140 కోట్ల మంది ఈ దేశ ప్రజలు సైన్యానికి అండగా నిలబడ్డారని చెప్పడానికి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా దేశమంతా ఇలా తిరంగా ర్యాలీ చేస్తా ఉన్నాం. దేనికోసం చేస్తా ఉన్నాం? ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది, ఈ దేశంలో ఒక ఎన్నికైన ప్రభుత్వం ఉంది. దీన్ని ఎవరో నలుగురు వచ్చి తుపాకులు పట్టుకొని భయపట్టిస్తామంటే బిడ్డ బగాయిస్తామని చెప్పేందుకే ఇవాళ మనం తిరంగా ర్యాలీ చేస్తా ఉన్నాం. గట్టిగా 3 రోజులు కొట్లాడలే మనం. ఎన్ని రోజులు? అప్పుడప్పుడు గంట సేపు అయింది మన వాళ్ళు కొట్లాడి, అంతేనా? 24 గంటలు భారత సైన్యం మన ఎన్సీసీ క్యాడెట్ చేసినట్టు పర్యటన చేస్తే పాకిస్తాన్ లో సింధు నది అంతా ఇదే నిండాలి. నా కొడుకులారా యాదికుంచుకోరు. ఇట్లే మాట్లాడినారు. 370 రద్దు చేస్తే భారతదేశంలో రక్తాన్ని వారిస్తామన్నారు. రద్దు అయిందా కాలేదా? ఆర్టికల్ 370 రద్దు అయిందా కాలేదా? రక్తం సుక్క కారిందా? కారిందా? వాడు మురిగిండు మన పాకిస్తాన్ లో బిలావల్ భుట్టో అనేటు ఏమన్నాడు? సింధు జలాలు బంద్ చేస్తే బిడ్డ మీ రక్తంతో సింధు నది వారుతుంది అన్నాడు. ఎన్ని రోజులైంది బంద్ చేసి? pahalgam లో కాల్పులు జరిగిన తర్వాత సింధు జలాలని పాకిస్తాన్కి బంద్ చేసినాం. నీళ్లు దిక్కులేక ఏడుస్తుంది ఇలా పాకిస్తాన్. ఏం దిక్కులేక? ప్రత్యక్ష యుద్ధంలో ఏ రోజు కూడా పాకిస్తాన్ మనల్ని గెలవదు. గెలిచిందా? ఎన్నడూ కూడా పాకిస్తాన్ మనతోటి ముంగడికే వచ్చి కొట్లాడి గెలవలేదు.